సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లిస్టుల పేరు వచ్చింది, ఆ తర్వాత అటే పోయింది, మరి ఏం జరుగుతుందో తెలుస్తలేదు, అందరం ఆగమాగమవుతున్నాం కదా. సో దానికి సంబంధించిన అప్డేట్ ఏది గతంలో కూడా చెప్పినా, కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇచ్చిన వార్త. ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ మొబైల్లో చూసుకోవచ్చు, అంటే ఆల్రెడీ లిస్టుల పేరు వచ్చిన వాళ్ళు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ను పారదర్శకంగా అమలు చేసే లక్ష్యంతో ప్రభుత్వం కొత్తగా వెబ్సైట్ తెచ్చింది. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ను అటు లబ్ధిదారులు ఇటు ఆఫీసర్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తద్వారా లబ్ధిదారులు ఆఫీసుల చుట్టూ తిరిగే సమస్య ఉండదు. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల లబ్ధిదారులు తమ అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉంది, సర్వే రిపోర్ట్ ఎలా వచ్చింది, ఇల్లు మంజూరైందా లేదా, మంజూరు కాకపోతే కారణాలు ఏందో, అంటే ఎందుకు మంజూరు కాలేదు ఇల్లు, కానీ మంజూరైందా లేదా, కాకపోతే ఎందుకు కాలేదు, ఒకవేళ మంజూరు అయితే ఆ ఇల్లు L1, L2, L3 అని కొంచెం జాబితాలు పెట్టారు కదా, ఏ జాబితాలు ఉంది అంటే ఫస్ట్ ప్రియారిటీ ఉందా, సెకండ్ ప్రియారిటీ ఉందా, థర్డ్ ప్రియారిటీ ఉందా వంటి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ మేరకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు. ఇది మీ గతంలోనే చెప్పిన ఈ సైటు అయితే కొంచెం సర్వర్ బిజీ వస్తుంది, నేను ఆల్రెడీ చెక్ చేసిన. మీరు పరిశాన్ కాకుండా ఇది చూపించింది అత్తలేదన్నా అత్తలేదన్నా అని మెసేజ్లు ఫోన్లు చేయకూడదు, జర దండం పెడతా, అది జర వెనక ముందు వస్తుంది, సర్వర్ బిజీ ఉంది. ఇగో మీ ఫోన్లోకి పోయి indirammaindlu.telangana.gov.in అని కొట్టుర్రి, మంచిగా చూపెట్టాయి. INDIRAMMAINDLU Indiramma Indlu .telangana Telangana.gov.in అనే వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి గ్రీవెన్స్ స్టేటస్లోని సెర్చ్ ఆధార్ సెర్చ్లో గ్రీవెన్స్లో పోయి దాంట్లో search Aadhaar number or mobile number, Aadhaar number కానీ మొబైల్ నెంబర్ కానీ రేషన్ కార్డు నెంబర్ కానీ ఏది ఎంటర్ చేసినా దాని ద్వారా సమాచారం పొందవచ్చని తెలిపారు. దరఖాస్తుదారులకు ఎలాంటి అనుమానాలు అభ్యంతరాలు ఉన్నా ఈ వెబ్సైట్ ద్వారా తెలియజేసే అవకాశం కల్పించామన్నారు. ఇప్పటికి కూడా ఇంకేమైనా అనుమానాలు ఉంటే గ్రీవెన్స్ దాంట్లో పోయి ఇంకా కంప్లైంట్లు వేయొచ్చు. ఇగో సార్ మాది అప్లికేషన్ నెంబర్కి ఇది ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఫస్ట్ ఇగో లిస్ట్లో పేరు వచ్చింది, తర్వాత L1 మాది L1 కేటగిరీకి అవుతుంది సార్ L3 లేసిరని, ఇట్లా ఏ రకమైన కంప్లైంట్స్ ఉన్నా కూడా కంప్లైంట్ చేయొచ్చు. కాగా గత నెల 26న రాష్ట్ర వ్యాప్తంగా 71,482 మంది లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలు ప్రభుత్వం అందజేసిన సంగతి తెలిసిందే. ఈ లబ్ధిదారులకు జాగాను క్లీన్ చేసి ముగ్గులు పోసుకునే ఏర్పాట్లు అయితే చేస్తున్నారట మొత్తంగా.